ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల భూములకు రక్షణ కరువైందని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కర్నూలు నగర కన్వీనర్ మీసాల సుమలత తెలిపారు. కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదవ వార్డు రోజా వీధిలో ఎంఆర్పీఎఫ్ కర్నూలు నగర కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కర్నూలు నగర కన్వీనర్ మీసాల సుమలత మాట్లాడుతూ కర్నూలు మండలం జోహారపురం గ్రామ పరిధిలోని దళితుల భూములను కబ్జా చేయాలనుకునే వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఏపీ సీఎం చంద్రబాబు భూ కబ్జాదారులు హంతకులతో సమానమని అంటున్నారని, పీడీ యాక్ట్ భూ కబ్జా నిరోధక చట్టాల ద్వారా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పడమే తప్ప ఆచరణ లేదన్నారు. దళితుల భూములకు రక్షణ కల్పించకపోతే దళితులతో కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసమ్మ, శేషమ్మ, పార్వతమ్మ, నాగన్న, మియా బాషా, నాగప్ప తదితరులు పాల్గొన్నారు.
దళితుల భూములు రక్షణ కల్పించాలి. ప్రభుత్వాలు మారినా భూమి ఆక్రమణలు మాత్రం ఆగడం లేదు. భూ కబ్జాదారులు హంతకులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళిత భూములను రక్షణ కరువైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. వారిపై చర్యలు తీసుకోవాలి. వారికి సహకరిస్తున్న అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలి. సీఎం చంద్రబాబు నాయుడు భూ కబ్జాదారులలో హంతకులలో సమానం.
ఇంకా ఇక్కడ చూడు, చెప్పు ఏదో ఒకటి.
దళితుల భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. ఇలా అనేక చోట్ల ఈ ప్రభుత్వంలో ప్రభుత్వాలు మారుతున్నా కూడా ఈ భూ కబ్జాలు అనేది మారడం లేదు. కానీ దళితుల భూములు రక్షణ కల్పించాలి. ప్రభుత్వాలు మారినా భూమి ఆక్రమణలు ఆగడం లేదు. ఏపీ సీఎం భూ కబ్జాదారులను హంతకులను హంతకులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల భూములను రక్షణ కరువైందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధి నందు కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మేము జోహ్లా.